అందరికీ నమస్కారం. మొదటిగా ఈ వీడియోని గమనించండి.
మేరీ ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, ఆ పూకు చుట్టూ పూలు పెట్టారు, దాన్ని చేశారు. ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, ఆ పూకు చుట్టూ పూలు పెట్టారు, దాన్ని చేశారు. అది వట్టకాయలు ఏమైనా బలిస్తారా ఏందిరా తీసుకెళ్ళి అక్కడ మేరీకి? ఇద్దరితో కడుపు ప్రపంచంలో ఏ స్త్రీ అయినా చూసుకుంటే ఒకరితోనే కడుపు చేయించుకుంది. మేరీ మాత్రం ఇద్దరితో కడుపు చేయించుకుంది. యేసు లంజా కొడుకు అయిపోయాడు ఇప్పుడు.
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏంటన్నా మాట మీద నిలబడి రకండు. ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు.
చూశారు కదండి, వినటానికి ఎంతో ఇబ్బందికరమైనటువంటి పదజాలముతో మాట్లాడుతున్నటువంటి ఈ మతోన్మాదపు మూక ధర్మాన్ని రక్షించేవాళ్ళట. నిజముగా స్త్రీల పట్ల గౌరవం ఉన్నటువంటి వ్యక్తులైతే కనుక ఇంత అసభ్యంగా మాట్లాడగలుగుతారా? వాళ్ళు మాట్లాడుతుంది ఒక మతంలో ఉన్నటువంటి స్త్రీలను కాదు, వాళ్ళు మాట్లాడుతుంది స్త్రీ జాతిని అవమానకరంగా మాట్లాడుతున్నారు. దైవజనుడు సాలెంరాజు గారు తన దగ్గర ఉన్నటువంటి విశ్వాసులు ఎంత క్రమశిక్షణతో ఉండాలి అన్న ఉద్దేశంతో ఓ మంచి విషయాన్ని వారికి అందించే ప్రయత్నంలో ఈ మల్లెపూల ప్రస్తావన తీసుకొచ్చి మాట్లాడటం జరిగింది. ఈ కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్, భరత్ వర్ష, గోపి సనాతన వీళ్ళతో పాటు కొంతమంది స్త్రీలు అని పిలువబడుతున్నవారు, పార్వతి అనేటువంటి ఒక సోదరి, ప్రియా సోదరి అనేటువంటి సోదరి, ఇంకా కొంతమంది ఎంత వ్యంగ్యంగా మాట్లాడుతున్నారంటే కోడిగుడ్డు పైన వెంట్రుకలు పీకే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి దైవజనుడు మాట్లాడిన దాంట్లో ఎక్కడా కూడా స్త్రీ జాతిని అవమానపరిచినట్టుగా లేదు. కానీ వీరు మాట్లాడేటువంటి పదజాలాలు ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు కూడా వినలేకపోతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇది మీ ఎదుటికి తీసుకొచ్చి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది కనుక మీకు తెలియపరుస్తూ ఉన్నాం. ఏ వ్యక్తులు కూడా ఇంత భయంకరంగా మాట్లాడరు. క్రైస్తవులు ఎంతో గౌరవప్రదంగా చూసేటువంటి మరియ తల్లిని ఎంత అసభ్యమైనటువంటి పదజాలాలతో, ఎవరు కూడా కనీసం వినడానికి కూడా ఇష్టపడినటువంటి పదజాలాలతో వారు మాట్లాడటం జరిగింది.
అయ్యా సహోదరుడా, ఇంత అభ్యంతరకరమైనటువంటి విషయాలు నువ్వు మాట్లాడావు కదా, ఆమె స్త్రీ అని అనిపించలేదా? నిజముగా స్త్రీల పట్ల మీకు గౌరవం ఉన్నట్లయితే, స్త్రీలు గౌరవించేవారైతే ఇలాంటి మాటలు మాట్లాడతారా? స్త్రీలను గౌరవించేటువంటి పద్ధతి ఇదేనా? ఈ కొన్ని మత ఉన్మాదముతో నిండుకున్నటువంటి స్వార్థపూరితమైనటువంటి ఆలోచన కలిగినటువంటి ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ కలిగినటువంటి కొంతమంది ఉన్నారు. రాజ్ న్యూస్ తెలుగు అని, డైల్ న్యూస్ అని, ఆర్టీవీ అని, బిగ్ న్యూస్ అని ఇలా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ క్రియేట్ చేసుకొని ప్రజల దగ్గర మనల్ని పొందడానికి, ప్రజల దగ్గర ఆదరాభిమానాలు పొందుకోవాలని ఒక మంచి వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని ప్రజల మధ్యన అసభ్యకరంగా చిత్రీకరించాలనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. అయితే నా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా తెలివి కలిగిన వారు, వివేకం కలిగిన వారు. ఒకటి రెండు వీడియోస్ మీరు చూస్తారు, తర్వాత మీ యొక్క హృదయాలు దేనితో నిండుకున్నాయో, మీ మనస్తత్వాలు ఎలా ఉన్నాయో ప్రతిదీ గమనిస్తూ ఉన్నారు. ఆ విషయం మీరు మర్చిపోవద్దు. ప్రతిదీ కూడా సాక్ష్యాధారాలతో మాట్లాడటం జరుగుతుంది. మీరు గతంలో మాట్లాడినవి, ప్రస్తుతం మాట్లాడినవి సమాజము చూడలేదనుకుంటున్నారేమో. ఒకవేళ ఇప్పటికీ సమాజం మధ్యకి చేరకపోతే తప్పకుండా మా వంతు ప్రయత్నంగా మేము చేసి సమాజం మధ్యకి మీ యొక్క వ్యక్తిత్వాలు, మీ ఆంతర్యములు ఉన్నటువంటి ఆ ఉద్దేశపూరితమైనటువంటి విషయాన్ని ప్రజలకి చూపించే ప్రయత్నం చేస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించాలని.
కూడా సృష్టిగా ఇక్కడ తయారు చేసి ప- పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం.
అవును.
దీని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
అవును.
ఇది కూడా సృష్టిగా ఇక్కడ తయారు చేసి ప- పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం.
అవును.
దీని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
అవును.
ఈ వీడియో చూశారు కదండి, మరొకసారి జాగ్రత్తగా గమనించండి. అమ్మ పార్వతి, ప్రియా చౌదరి,
మేరీ ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, ఆ పూకు చుట్టూ పూలు పెట్టారు దాన్ని చేశారు.
ఈ మాటలు
ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, ఆ పూకు చుట్టూ పూలు పెట్టారు దాన్ని చేశారు. అది వట్టకాయలు ఏమైనా బలిస్తారా ఏందిరా తీసుకెళ్ళి అక్కడ మేరీకి? ఇద్దరితో కడుపు చే- ప్రపంచంలో ఏ స్త్రీ అయినా చూసుకుంటే ఒకరితోనే కడుపు చేయించుకుంది. మేరీ మాత్రం ఇద్దరితో కడుపు చేయించుకుంది. యేసు లంజా కొడుకు అయిపోయాడు ఇప్పుడు.
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా? లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏంటన్నా మాట మీద నిలబడి రకండు.
ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు.
మీకు అభ్యంతరంగా అనిపించలేదా? ఇవేమైనా వినసొంపైనటువంటి సంగీతంలా ఉన్నాయా? రాజ్ న్యూస్ ఛానల్ వారికి కూడా ఈ మాటలు ఎంతో హాయిగా అనిపిస్తున్నాయా? అప్పుడు స్పందించాలనిపించలేదా?
విషయం మీరు మర్చిపోతున్నారు.
ఎందుకు భాస్కర్ కిల్లితో మనకి లొల్లి అనుకుని?
ఇప్పుడు దాకా నిన్న ఒక క్లారిటీ ఇచ్చా, ఇప్పుడు సభాముఖంగా మళ్ళీ క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, యేసుకి ఎప్పుడో మూడు మేకలు కొట్టారంటారు. ఆ మూడు మేకల పేర్లు ఏంటో తెలుసా? అందులో రెండు మేకల పేర్లు ఇక్కడ రెండు మేమిద్దరమే, ఒకటి కరుణాకర్, ఒకటి లలిత్ కుమార్.
ఆ కనిపించని మూడో మేకే భాస్కర్ కిల్లి.
వేసుకో సూపర్.
ఆహా, అంటే మరి ఇక్కడ కళ్యాణ్ కుమార్ ఏంటో?
అవి కాళ్ళ కొట్టిన మేకది.
చెక్క చెక్క అనుకో పోనీ, చెక్క రెండు చెక్కలు వేశారు కదా,
ఓహో, అంటే నీ మీద వేసి కొట్టేశారు డార్లింగ్, ఇదేంటిది దారుణం?
ఆ రెండు చెక్కలు మరి.
అంటే ఆయనతో పాటు ఈయన కూడా కలిపి కొట్టేశారు. మీరు ఏం మాట్లాడుతున్నారు? లాజిక్ మిస్ అయ్యారు మీరు. సరే, ఎనీవేస్ it's okay.
ఈ లలిత్ కుమార్ మాట్లాడిన మాటలకి, కరుణాకర్ సుగ్గున మాట్లాడిన మాటలకి స్పందించినటువంటి వ్యక్తులు ఇప్పుడు మూకుమ్మడిగా, అంటే మేమంతా కూడా ఒకే ప్లాట్ఫామ్కి చెందిన వారము, ప్రజల్ని మభ్యపెట్టి శవాల మీద కాసులు ఏరుకునేవారమని తెలియపరుస్తూ ఉన్నారు. మీ యొక్క ప్రతి చర్య నా భారతీయులు గమనిస్తున్నారు. నిజమైనటువంటి హైందవ సహోదరులు సహోదరులు గమనిస్తూ ఉన్నారు. జాగ్రత్త, మీ ఎత్తుగడలేక చెల్లవు. ప్రజలు మిమ్మల్ని చెప్పుతో కొట్టేటువంటి రోజు దగ్గరలోనే ఉంది. మీరేమిటో, మీ ఆలోచన విధానం ఏమిటో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. జాగ్రత్త.
క్రైస్తవ సంజా కొడకల్లారా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీరు మీరు మా ఇళ్లల్లోకి వచ్చి మత ప్రచారం చేశారు కానీ ఏ హిందువు మీ ఇళ్లల్లోకి రాలేదు. ఈ రోజు కూడా ఎవరి ఇంట్లో వాళ్ళే మీటింగ్ పెట్టుకుని వాళ్ళ స్థానాలలో వాళ్ళు హిందూ ధర్మం గురించి ప్రచారం చేస్తుంటే బయట నుంచి వచ్చినటువంటి దుష్ట శక్తులు, దుర్మార్గులైనటువంటి క్రైస్తవ నా కొడుకులు అమాయకులైనటువంటి వారి మీద దాడి చేశారు. ఎందుకు దాడి చేశారు? కోల్పోతున్నారు, విచక్షణ జ్ఞానం కోల్పోతున్నారు. వాళ్ళ గురించి మాట్లాడితే మీ బైబిల్ ఏంటి, శివశక్తి ఎప్పటి నుంచి అడుగుతుంది, మీ బైబిల్ ఏంటి, మీ ధర్మం ఏంటి, యేసు బైబిల్ ప్రకారం దేవుడు ఎలా అవుతాడు, యెహోవా అనేవాడు దేవుడు ఎట్లా అవుతాడు, వాడు psycho, Jehovah is a psycho god అని చెప్పి బైబిల్ ప్రకారంగా మీ శివశక్తి కరుణాకర్ సుగుణ రెండు పుస్తకాలు రాశాడు. దాన్ని సైద్ధాంతికంగా ఎదుర్కోలేక ఈ పాస్టర్ల సమూహం సిద్ధాంతపరంగా డిబేట్లు చేయలేక, అది తప్పు అని నిరూపించలేక హిందువుల మీద విపరీతమైనటువంటి దాడులు చేస్తున్నారు. ఈ రోజు వాళ్ళు చేసినటువంటి పైశాచిక దాడి దానికి నిదర్శనం. ఇప్పటికైనా క్రైస్తవులు మన వాళ్ళ అందరూ దేవుళ్ళు సమానం అనేటటువంటి హిందువులకు బుద్ధి రావాలి. ఇప్పుడు కనుక హిందూ సమాజం మేల్కొనకపోతే భవిష్యత్తులో మీరు చాలా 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 ఇబ్బందులు పడతారు. ఇంకోటి, మీరు మా ఇళ్ళకి వస్తారా నా కొడకల్లారా, దెబ్బకు దెబ్బ తీస్తాం. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి హిందూ సోదరుడు, చీము నెత్తురు ఉన్నటువంటి ఏ హిందూ సోదరుడైనా, ఏ సంజా కొడుకు పాస్టర్ గాడైనా నీ ఇంటికి వచ్చి పాంప్లెంట్ ఇచ్చి నీ ఇంటి గడప తడితే వాడిని లోపలికి తీసుకొచ్చి కుళ్ళ వచ్చేది చాక్ కొడుకుని. ఒక్కొక్క క్రైస్తవ నా కుక్కని ఇంటికి వచ్చి పాస్టర్ ఇచ్చి పాంప్లెంట్ ఇచ్చి ఏ పాస్టర్ గాడైనా ఇంటికి వస్తే వాడిని కుళ్ళ వచ్చి కొడిచిపోయింది, దెబ్బకు దెబ్బ తీయాల్సిందే ఈ నా కొడుకుల్ని. ఈ మాఫియా గాళ్ళు చాలా ప్రమాదం అండి క్రైస్తవం. మేము పిచ్చి పట్టి తిరుగుతున్నాం అనుకుంటున్నారా? మేమైనా పిచ్చి పట్టి మాట్లాడు.
వీళ్ళందరి యొక్క ఒక్కరి బుద్ధి ఏమిటో గమనిస్తూ ఉన్నారు కదండి. మరొక సాక్ష్యాధారముతో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.